క్రీస్తు ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీసభ ప్రపంచ యావత్తు క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని కొనియాడుతోంది. ఈ పండుగనే ముగ్గురు రాజుల పండుగ, లేకపోతే ముగ్గురు జ్ఞానుల పండుగ అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. సాక్షాత్కారం అంటే మన కనుల ఎదుట కనిపించడం. అక్షులు అంటే కళ్ళు, సాక్షాత్కారం అంటే మన కళ్ళ ముందుట ప్రత్యక్షం అవ్వడం, అంటే బయలుపడడం, కనిపించడం, నిలబడడం. దీన్ని గ్రీకు నుంచి వచ్చినటువంటి ఎపిఫానియా, ఎపిఫనీ అని ఇంగ్లీషులో మేనిఫెస్టేషన్, రెవలేషన్, బయల్పడడం, తెలియపరుచుకోవడం, మన కనుల ఎదుట కనిపించడం, కంటికి కనిపించేలాగా మన ముందుకు రావడం. హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖలో అద్భుతమైన మాటలు ఈ మేనిఫెస్టేషన్ లేకపోతే ఈ బయల్పాటు గురించి మనం చదువుతున్నాం. గతమున దేవుడు పెక్కుమార్లు పెక్కు విధములుగా ప్రవక్తల ద్వారా మన పూర్వులతో మాట్లాడెను. కానీ ఈ కడపటి దినములలో ఆయన తన కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన తన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆ కుమారుని మూలమునే విశ్వమును సృష్టించెను. ఆ కుమారుడు దేవుని మహిమ యొక్క తేజస్సుగాను అతని మూర్తిమంతమైన ప్రతిరూపముగాను ఉన్నాడు. శక్తిగల తన వాక్కుచే విశ్వమునకు ఆధారభూతుడుగా ఉన్నాడు. మానవులను పాపముల నుండి విముక్తిని చేసిన వాడై పిదప పరలోకమున సర్వశక్తిమంతుడగు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆ కుమారుడు దేవదూతల కంటే ఎంత ఘనమైన నామమును పొందెనో వారికంటే అంత ఘనుడు. ప్రియ సహోదరులారా, గతమున దేవుడు ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. కానీ ఈ రోజుల్లో, ప్రస్తుతము కడపటి రోజుల్లో తన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. The invisible God has Become the visible, tangible Jesus of Nazareth. అంటే అగోచరమైనటువంటి దేవుడు, మన కంటికి కనిపించినటువంటి ఆ దేవుడు కంటికి కనిపించేలాగా మనం అతను స్పృశించగలం, అతన్ని చూడగలం, అతని యొక్క సన్నిధిని అనుభవించేటువంటి ఆ యొక్క రూపంలోనికి అతడు మానవ నైజంలోనికి మానవ స్వభావాన్ని, రూపాన్ని సంతరించుకున్నాడు. ఇది మొట్టమొదటి సాక్షాత్కారం. అది ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? వాక్కు శరీరధారి అయి మన మధ్య నివసించెను. ఏమిటి దాని అర్థం? క్రిస్మస్ పండుగ, క్రీస్తు జననం. ఇది మొదటి సాక్షాత్కారం. మన కళ్ళెదుట మనం చూడగలం, దేవుడు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు, నరరూపధారి అయి ఈ లోకానికి వచ్చాడు. రెండవది సాక్షాత్కారం ఈరోజు మనం చూస్తున్నాం, ముగ్గురు రాజుల పండుగ. మనం కొంచెం లోతుగా వెళ్తాం. ఇక మూడవది వచ్చే ఆదివారం మనం జరుపుకుంటాం, క్రీస్తు బాప్తిస్మ పండుగ. యోర్దాను నదిలో యేసు ప్రభు బాప్తిస్మ యోహాను దగ్గర జ్ఞానస్నానం పొందినప్పుడు ఆకాశము తెరవబడి తండ్రి దేవుని యొక్క మాటలు వింటున్నాం. పవిత్రాత్మ దిగి వచ్చాడు. ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఇతన్ని ఆలకించండి అన్నాడు. అంటే ఈ సామాన్యుడిగా కనిపించేటువంటి యేసు నా కుమారుడు, దైవ కుమారుడని బయల్పాటు సాక్షాత్కారం. ఇక నాలుగవది కానాపల్లిలో యేసు చేసిన అద్భుతం. ఇంతవరకు అందరూ అనుకున్నారు సామాన్యమైన మానవుడని, కానీ నీటిని ద్రాక్షరసంగా మార్చి తన యొక్క దైవత్వాన్ని బయటపెడుతున్నాడు. ఈ విధంగా సాక్షాత్కారం అన్నటువంటిది నాలుగు రకాలుగా అక్కడ జరిగింది. ప్రియమైన సహోదరులారా, ఇందులో ఈరోజు మనము ముగ్గురు రాజుల పండుగ, క్రీస్తు సాక్షాత్కార పండుగను మనము కొనియాడుతుండగా లోతుగా ఈ సందర్భాన్ని ధ్యానాంశంగా తీసుకొని ముందుకు సాగుదాం వాక్య వెలుగులో. అదిగో ఒక వింత నక్షత్ర జాడను అనుసరించి సుదూర ప్రాంతాల నుంచి ముగ్గురు జ్ఞానులు యేసు దగ్గర సన్నిధికి వస్తున్నారు. తూర్పు దేశపు జ్ఞానులని వీరిని అంటూ ఉంటారు.
ఈ తూర్పు దేశము అంటే ఎడారి ప్రాంతాలు, అరేబియా, ఇరాన్, ఇరాక్, అంటే ఇజ్రాయేలు ప్రాంతానికి, పాలస్తీనా ప్రాంతానికి తూర్పు దిక్కునున్నటువంటివి. వాళ్ళు చాలా కొన్ని వందల వేల మైళ్ళ దూరం నుంచి వింత నక్షత్ర జాడను అనుసరించి ఒక దగ్గరికి వచ్చారండి. జ్ఞానాన్ని అన్వేషించారు. ఆ ఖగోళ శాస్త్రజ్ఞులని కూడా అంటారు. అదో వింత నక్షత్రము ఏదో ఒక మహానుభావుడు పుట్టడానికి సూచనగా వాళ్ళు భావించి విశ్వసించి ఆ జాడను అనుసరించి వాళ్ళందరూ ముగ్గురు కలిపి ఒక దగ్గరికి వచ్చారట. ఎక్కడెక్కడి నుంచో ఒకే ఉద్దేశంతో ఒకటవుతున్నారు. వారి పేర్లు బైబిల్లో లేదు వాళ్ళ పేర్లు, కానీ ట్రెడిషన్ ప్రకారంగా మెల్కియోర్, కస్పర్, బల్తజార్ వాళ్ళ పేర్లు. వారు ఆ వింత నక్షత్ర జాడను అనుసరించి యెరూషలేము ప్రాంతానికి వచ్చారు. అప్పుడు ఆ నక్షత్రం అదృశ్యమైపోయింది. ఏమిటి ఇక్కడికి వచ్చి ఆగిపోయిందని వాళ్ళు కాస్త ఆందోళనతో అక్కడ ఉన్నటువంటి రాజుగారి దగ్గరకు వచ్చారు. ఎవరు అక్కడ రాజుగారు? హేరోదు రాజు. యూదుల రాజుగా పుట్టినటువంటి శిశువు ఎక్కడని అడిగారు. రాజుగారు, నాకు తెలియకుండా శిశువు ఎలా పుడతాడు? రాజుగా పుట్టిన శిశువు. కొంచెం ఆందోళన పడ్డాడు. అక్కడ చూడండి, మత్తయి సువార్త 2వ అధ్యాయం 3వ వచనంలో, ఇది విని హేరోదు రాజును యెరూషలేము నగర వాసులందరూ కలత చెందారట. కలత, శుభవార్త వాళ్ళకి కలతను మిగిల్చింది. ఆందోళన పడుతున్నారు. గమనించండి, క్రీస్తు పూర్వం 700 సంవత్సరాల నుంచి యెషయా ప్రవక్త, యిర్మీయా ప్రవక్త, అనేక మంది ప్రవక్తలు ఈ పుట్టబోయేటువంటి శిశువు గురించి చెప్తూ ఉన్నారు. బెత్లెహేమా, యూదయా పాలకులు ఎంత మాత్రం అల్పమైన దానవు కావు, నా ఇజ్రాయేలు ప్రజలను పాలించు నాయకుడు నీలో నుండే పుట్టును ప్రవక్త రాశాడు. కానీ వీళ్ళు ఎదురు చూడలేదు. ఎదురు చూసేవాళ్ళైతే ఆ విషయాన్ని తెలుసుకునేవాళ్ళు. ఈ బెత్లెహేముకి యెరూషలేముకి 2 మైళ్ళ దూరం అంతే. ఈ పక్కనే ఉన్నటువంటి ఈ గొప్ప సంగతి వారికి తెలియలేదు. కొన్ని వందల వేల కిలోమీటర్ల అవతల నుంచి వాళ్ళు యేసు యొక్క మహానుభావుని యొక్క, ఆ రక్షకుని యొక్క జన్మను ఆ వింత నక్షత్రం అన్న జాడను అనుసరించి వచ్చి తెలుసుకున్నారు, దగ్గరికి వచ్చారు. కానీ 2 కిలోమీటర్లు 2 మైళ్ళ దూరంలో ఉన్న హేరోదు అది తెలుసుకోలేకపోయాడు.
ఎందుకంటే వాళ్ళు ఎదురు చూడలేదు. ప్రవక్తలు చెప్పారు, కానీ వాళ్ళు నిజంగా యేసు కోసము, ఆ రక్షకుని కోసం ఎదురు చూడలేదు. అందుగురించి ఆందోళన పడ్డారు, కలత చెందారు, కలవరపడ్డారు. సరే, విషయం తెలుసుకున్నాడు. ధర్మశాస్త్ర బోధకులు, తర్వాత పండితుల ద్వారా, ప్రధానార్చకుల ద్వారా క్రీస్తు ఎక్కడ జన్మిస్తాడు, ఎక్కడ జన్మిస్తాడని అడుగుతున్నాడు. ఎక్కడ జన్మిస్తాడో చెప్తూనే ఉన్నారు ప్రవక్తలు. కానీ ఇప్పుడు అడుగుతున్నాడు ఏ రోజు, ఎక్కడ జన్మిస్తాడు యూదుల రాజు? That means he was never prepared. They were not ready to receive the Messiah. యేసు వచ్చింది వాళ్ళ కోసమే, కానీ వాళ్ళు సిద్ధంగా లేరు. తర్వాత హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి, రహస్యంగా ఎందుకు పిలిపించాలి? రహస్యంగా పిలిపించి నక్షత్రము కనిపించిన సమయమును వారి నుండి జాగ్రత్తగా తెలుసుకునెను. అతడు వారిని బెత్లెహేమునకు పంపుచు, మీరు వెళ్ళి జాగ్రత్తగా అని చాలా జాగ్రత్తలు చెప్తున్నాడు. ఎందుకు ఇన్ని జాగ్రత్తలు, ఎక్స్ట్రా జాగ్రత్తలు చెప్తున్నాడంటే వాళ్ళ ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి, మనందరికీ తెలుసు. జాగ్రత్తగా తెలుసుకునే సమయము, స్థలము, కాలము అవన్నీ జాగ్రత్తగా తెలుసుకొని, జాగ్రత్తగా వెళ్ళి, జాగ్రత్తగా తెలుసుకొని, జాగ్రత్తగా చెప్పండి అంటున్నాడు. ఆయన మనసు ద్వేషంతో, స్వార్థంతో, అసూయతో నిండిపోయి ఉంది. నేను తప్ప వేరే రాజు ఉండకూడదు. కాబట్టి ఆ శిశువుని అంతమొందించాలి ఉద్దేశం. అందుకు ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాడు చూడండి. ఆ తర్వాత మీరు వెళ్ళి ఆ జాడను కనుగొని నాకు తెలియజేయండి, నేను కూడా వెళ్ళి ఆరాధిస్తానన్నాడు. బయటికి ఆనందంతో చెప్తున్నాడు, కానీ లోపల మాత్రం ఒక రకమైనటువంటి ఆందోళన, కలవరపాటు. తన స్థానం ఊడిపోతుంది. ఒక రాజు వస్తే తన రాజరికం పోతుంది. రాజు మాటలను ఆలకించి ఆ జ్ఞానులు వెళ్ళిపోయారు. బయటికి రాగానే మళ్ళా అదిగో తూర్పు దిక్కున వారి ముందు నడిచిన నక్షత్రము మరలా కనిపించి వారికి మార్గదర్శిని అయి ఆ శిశువు ఉన్న స్థలము వైపుకి మీదకి వచ్చి నిలిచాను. ఆ నక్షత్రాన్ని చూసినప్పుడు వాళ్ళు చాలా ఆనందించారంట. ప్రియమైన సహోదరులారా, ఎందుకు ఆ నక్షత్రం అదృశ్యమైపోయింది? మరలా ఎందుకు కనిపించింది? కారణం, ఎవరి కోసమైతే ఆ ప్రభు మనిషిగా ఈ లోకానికి వచ్చాడో ఆ ప్రజలకు తెలియదు. వాళ్ళకి తెలియపరచడం కోసం దేవునికి ఏర్పాటు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు చెప్పవలసి వచ్చింది వారి రక్షకుని కోసం.
మళ్ళీ బయటికి రాగానే మళ్ళా ఆ వింత నక్షత్రం కనిపించింది. వాళ్ళు చాలా ఆనందించారు. అక్కడికి వెళ్ళింది. అవి దాన్ని అనుసరించి వెళ్ళినటువంటి ఆ ముగ్గురు రాజులు, ముగ్గురు జ్ఞానులు పసి పాపను, బాలుణ్ణి చూసి సాష్టాంగపడ్డారట. సాష్టాంగపడ్డం అంటే ఏంటి? సాష్టాంగపడ్డం అంటే అష్ట అంగాలు, శరీరంలో ఉన్నటువంటి 8 అవయవాలు నేల మీద సాగిలు పడడం అంటే దాని అర్థం ఏంటి? నీవే మా సమస్తము, మేము నీ పాదదాసులము చెప్పడం. నిలబడి అంటే ఇది నాది. వీళ్ళు రాజులు. ఎవరు వీళ్ళు? జ్ఞానులు, రాజులు, మహా గొప్ప జ్ఞానులు. వాళ్ళు ఏం చేస్తున్నారు? పాదాభివందనం చేస్తున్నారు. మనం రెండు విషయాలు గమనించాలి ఇక్కడ. జ్ఞానం లేనటువంటి వారిగా పరిగణించబడేటటువంటి గొల్లలు, వాళ్ళకి ఏ జ్ఞానం లేదు, చదువు లేదు, నిర్మల హృదయులు, ఎక్కడో ఆ పొలాల్లో గొర్రెలు కాసుకుంటున్నారు. దేవదూత చెప్పగానే ఆనందంతో పరిగెత్తుకొని వచ్చి ఆ బాలును చూసి మురిసిపోయారు, ఆనందించారు, కానుకలు సమర్పించారు, దీవెనలు పొందారు, తిరిగి వెళ్ళిపోయారు. రెండవ ప్రక్క జ్ఞానులు, మహాజ్ఞానులు, నిజమైన జ్ఞానం కోసం వెతికినటువంటి వారు, ఎన్నో శ్రమలు అనుభవించి, కష్టాలు అనుభవించి, ఎన్నెన్ని బాధలు, ఇక్కట్టులు, అక్కడ ఆ యొక్క ఎండలో, చలిలో, ఆకలితో కొన్నిసార్లు ఇబ్బందులు పడుతూ అయినా సరే ఆ ప్రభువుని దర్శనం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో వచ్చారు. నిజమైనటువంటి జ్ఞానులు ఆ ప్రభువుని కనుగొన్నారు. అన్నం పుణ్యం ఎరిగినటువంటి అమాయకులుగా పరిగణించబడినటువంటి వారు ఆ ప్రభువుని దర్శనం పొందారు. కానీ ఏ రోజు ప్రజలు పొందలేదు. నిజమైన జ్ఞానాన్ని వెతికినటువంటి వారు ఆ జ్ఞానిని కనుగొన్నప్పుడు, ఆ జ్ఞానాన్ని కనుగొన్నప్పుడు, ఆ దివ్య వెలుగును చూసినప్పుడు వాళ్ళు సాష్టాంగ పడిపోయారు. ఇదిగో మా జ్ఞానము, మాకున్నటువంటి ఏమీ నీ ముందు నిలవలేవు, అన్నీ కూడా ఫ్లాట్. మనం ఈ రోజుల్లో ఏమైనా చిన్నది వస్తే చాలు, నా అంతటి వాడు లేడు అని అనుకుంటాం. చిన్న ప్రమోషన్ వస్తే చాలు, కొంచెం అందంగా ఉంటే చాలు, కొన్ని మార్కులు ఎక్కువ వస్తే చాలు, మనల్ని ఎవరు పట్టుకోలేరు, ఎవరు పట్టుకోలేరు. జ్ఞానులు సాష్టాంగపడ్డారు. ఎక్కడ? పశువుల శాల. పశువుల శాల ఎలా ఉంటుంది? చాలా సుగంధాలు, సుగంధ పరిమళ ద్రవ్యాలు వస్తుంటాయి కదా అక్కడ.
చిందరవందర గందరగోళం, అస్తవ్యస్త పరిస్థితి. ఎందుకంటే అక్కడ మలమూత్రాదులు అవి, అక్కడ పశువులు, గడ్డి అవన్నీ, దుర్గంధం. అటువంటి స్థలములో ఒక మూలన ఈ పశువుల తొట్టే, అక్కడ బాలయేసు. వీరు వెళ్ళారు, సాష్టాంగ పడిపోయారు. వాళ్ళు ఏం పట్టించుకోలేదు. మేము ఎవరు, మేము రాజులమే, ఇక్కడ సాష్టాంగ పడడం ఏమిటి? ఆ దివ్య జ్ఞానం చూసిన తర్వాత ఇవన్నీ మర్చిపోయారు. అతని జ్ఞానమే నాకు కావాలి, అతని దర్శనం పొందాము, ఈ జన్మ ధన్యం అనుకున్నారు. మరి మనం ఆలయానికి వస్తుంటాం, ఆలయానికి వస్తాం, అంతా మన మీద ఉంటుంది, దృష్టి అంతా మన మీదే. అందరి కళ్ళు నా మీద పడుతున్నాయా లేదా, అందంగా ఉన్నాను లేదా, బట్టలు నలిగిపోతాయేటో. చిన్న విషయం ఇది, చాలా చిన్న విషయం. ఆ ప్రభు దర్శనం చేసుకోవడానికి ఎంత శ్రమలు అనుభవించి, కష్టాలు పడి, దూరం నుంచి వచ్చి వాళ్ళ యొక్క హోదాను అంతస్తును అవన్నీ కూడా విడిచిపెట్టి సాష్టాంగ పడిపోయి ఆ ప్రభుని యొక్క దర్శనం పొందడానికి ఎన్ని శ్రమలు అనుభవించారు. మనం ఈరోజు ఆ ప్రభు సన్నిధి రావడానికి వేల మైళ్ళు కాదు, 2 అడుగులు. గుడికి రావడం 2 అడుగులు. ఎంత శ్రమ పడుతున్నావు, ఏం శ్రద్ధ తీసుకుంటున్నావు, ఎంత ఆశతో, ఆతృతతో, ఇష్టంతో ఆ ప్రభు సన్నిధికి పరిగెత్తుకొని మనం వస్తున్నాం. వస్తుంటాం. ఆ ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఎంత వినయముతో ఆరాధనలో మోకరించి ఆ ప్రభువుకి సాగిలపడాలి. ప్రియమైన సహోదరులారా, ఈ రాజులు మనకు నేర్పిస్తున్నారు. సరే, తరువాత వీళ్ళు తిరిగి వెళ్ళారా? అదే దారిలో వెళ్ళారా? వెళ్ళలేదు. ఎందుకు? ప్రమాదము పొంచి ఉంది. ఏమిటా ప్రమాదం? మీరు జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా చెప్పండి, నాకు జాగ్రత్తగా సమయం చెప్పండి అంటున్నాడు. అతి జాగ్రత్త చూపిస్తున్నాడంటే అతి వినయం, అతి జాగ్రత్త చూపిస్తున్నాడు. దేవునికి తెలుసు ఇదేదో ప్రమాదం ఉందని. ఏమిటా ప్రమాదం? ఆచూకీ చెప్పిన వారిని, ఆ శిశువుని అంతమొందించడానికి సిద్ధంగా ఉన్నాడు. ముందే ఎందుకు చంపలేదు అంటే ఆ విషయం తెలుసుకొని చెప్పాలి కదా, చెప్తే కదా అప్పుడు వెళ్ళి చంపడానికి. చూడండి, దుష్టాత్మ, ఆ యొక్క కుట్ర, ఆ కపటం. కాబట్టి దేవుడు ఆ ప్రమాదం నుండి వాళ్ళు తప్పిస్తున్నాడు. జరిగిన సంగతి ఏమిటి? వీరు ప్రాణాలతో బయటపడ్డారు, బాలయేసుకి హాని జరగలేదు. కానీ హేరోదు 2 ఏళ్ళు అంతకంటే పసిపాపలు, మగ శిశువులందరినీ కూడా చంపేశాడు.
తల్లి ఒడిలో ఉన్నటువంటి పిల్లల్ని సైతము చంపేశాడు. ప్రియమైన సహోదరులారా, వారు వేరొక దారిలో తిరిగి వెళ్ళారు. వేరే దారిలో వెళ్ళడం ఏమిటి? వచ్చిన దారే అతి కష్టాల మీద వచ్చారు, వేరే దారిలో వెళ్ళడం ఏమిటి? ఎంత శ్రమ పడి ఉండాలి, మరలా కొత్త దారిని కనిపెట్టాలి తిరిగి ఇంటికి వెళ్ళడానికి. ఇప్పుడైతే మన దారి లేకపోతే తెలియకపోయినా పర్వాలేదు, ఏముంది మనకి? GPS అది పెట్టుకుంటే అదే చెప్తే దారి ఎలా వెళ్ళాలో ఎలా వెళ్ళకూడదు, మనకేం తెలియని అవసరం లేదు. అప్పుడు అలాంటివి ఏమీ లేవు. The only GPS is God's voice. దేవుని యొక్క స్వరము వారిని తిరిగి సురక్షితంగా నడిపించింది కొత్త దారిలో. ఆ ప్రభు సన్నిధికి వచ్చిన తర్వాత పొందిన ఆశీర్వాదాలతో వాళ్ళ జీవితం it has taken a U turn, different turn. ప్రియమైన సహోదరులారా, మనము ఆ ప్రభు సన్నిధికి వచ్చిన తర్వాత మనము ఎలా తిరిగి వెళ్ళాలి? వేరొక మార్గంలో, అంటే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం కాదు, ఈ రోడ్లో వచ్చి ఈ రోడ్లో ఇంటికి వెళ్ళడం కాదు, అది కాదు దాని అర్థం. ఏంటి? మారిన మనిషిగా తిరిగి వెళ్ళాలి. ఆ ప్రభు దర్శనం పొందిన తర్వాత మన జీవితాలు మారాలి, మన పద్ధతులు మారాలి. మారడం అంటే ఏంటి? ఏంటి? జక్కయ్య అందరి చేత చేదరించబడ్డాడు. జక్కయ్య మారిపోయాడు. ఏం చేశాడు? ప్రభు సన్నిధిలో, ప్రభువా, నేను నా ఆస్తిలో సగభాగాన్ని పేదలకు పంచిపెట్టేస్తాను, నేను ఎవరికైనా అన్యాయం చేస్తే 4 రెట్లు తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు. ఉద్యోగం మానేశాడా? ఉద్యోగం మానేసినట్టుగా ఏమైనా ఉందా? అతడు తను చేసే పని తను చేస్తూనే ఉన్నాడు, కానీ కొత్తగా చేయడం ప్రారంభించాడు. అన్యాయము అవినీతిని మానుకున్నాడు. నీతిగా తన ఉద్యోగం చేశాడు. న్యాయబద్ధంగా దైవ భీతితో తాను జీవించాడు. ఈరోజు మారు మనసు పొందాలి, హృదయ పరివర్తనం చెందాలి అంటే ఉద్యోగాలు మానేసుకోమని కాదు, పనులు మానేసుకోమని కాదు, నీతిగా చేయడం, దేవునికి ఇష్టమైన రీతిలో చేయడం, అది మారు మనసు అంటే. మరి ఈరోజు మన దగ్గర వారు 3 కానుకలు సమర్పించారు. ఏమిటా 3 కానుకలు? బంగారము, సాంబ్రాణి. బంగారం దేనికి సూచన? ఎక్కడ వేసుకుంటారు? ఎవరు వేసుకుంటారు? రాజు. మీరు వేసుకోరేటి? మీరు వేసుకోరా బంగారాలు?
బంగారం అంటే అందరికీ ఇష్టమే కదా. ముఖ్యంగా రాజులు కిరీటాలు, హారాలు, సింహాసనాలు బంగారంతో తయారు చేయబడింది. ఈ పసి బాలుడు రాజాది రాజు అన్న దానికి సూచనగా బంగారం. ధూపం ఎవరికి వేస్తారు? దేవుని సన్నిధిలో వేస్తారు. కాబట్టి ఈ బాలుడు దేవాది దేవుడు. మూడవది పరిమళ ద్రవ్యం. పరిమళ ద్రవ్యం అంటే ఏంటి? సెంటు. ఆ సెంటు ఎక్కడ రాసుకుంటారు? మన బాడీకి రాసుకుంటారు, శరీరానికి రాసుకుంటారు. అంటే ఈ బాలుడు సంపూర్ణమైనటువంటి మానవుడు. తన యొక్క మరణము, శ్రమలు, సమాధి అదైన తర్వాత ఉత్థానమయ్యేటువంటి మానవునిగా మారినటువంటి దేవుడు. మరణపు స్థితిలో మరణించేటువంటి అమరుడైన దేవుడు మరణానికి శిరస్సు వంచి మరణానికి లోనైనటువంటి వాడు. కాబట్టి ఇతడు సంపూర్ణమైన మానవుడు, రాజాది రాజు, దేవుడు, సంపూర్ణమైన మానవుడు అన్నదానికి సూచనగా కానుకలు ఇచ్చారు. మరి ఈరోజు మనం బంగారం, సాంబ్రాణి, ముఖ్యంగా విలువైనటువంటి వస్తువులు ఏం కోరడు, అది అవసరమే లేదు అతనికి. అతను కోరుకునేది ఏంటి? ఏంటి ఆ ప్రభు కోరుకునేది? 51వ కీర్తన, 51వ కీర్తన 17వ వచనం. దేవా నేనర్పించు బలి పశ్చాత్తాపపూరిత హృదయమే, విరిగి నలిగినట్టిదియు వినయాన్వితమైన హృదయమును నీవు అనాదరము చేయవు. విరిగి నలిగిన హృదయాన్ని ఆ ప్రభు ఈరోజు కానుగా ఇష్టపడుతున్నాడు. నీ కుటుంబాన్ని, నీ యొక్క జీవితాన్ని ఆ ప్రభువు సమర్పించు. ప్రియ సహోదరులారా, క్రీస్తు సాక్షాత్కార పండుగ మనందరికీ గొప్ప పాఠాలు నేర్పిస్తుంది. వినయముతో ఆ ప్రభు సన్నిధికి రమ్మని, ఆ ప్రభువుని వెతుక్కుంటూ, అన్వేషిస్తూ, ఆశతో, ఇష్టంతో ఆ ప్రభు సన్నిధికి పరిగెత్తుకొని రమ్మని. మరి ఆ ప్రభువును చూడడానికి అంత దూరం వెళ్ళారు. మరి ఈరోజు ఎంత శ్రమతో మనం ప్రభు సన్నిధికి వస్తున్నాం. ఆ ప్రభు మందసంలో ఎల్లప్పుడూ మనతో ఉన్నాడు, ఇమ్మానుయేలు దేవునిగా ఉన్నాడు. నేను ఆ ప్రభుని దర్శనము పొంది నా జీవితాన్ని మార్చుకొని మరొక మార్గములో నేను తిరిగి వెళ్తున్నానా? నా జీవితం ఏమైనా మారుతుందా?
ఆ ప్రభుని దర్శనం చేసుకున్న తర్వాత ఆ ప్రభు యొక్క వెలుగును నా మీద ప్రసరించినప్పుడు ఆ ప్రభువు నా జీవితం మారుతుందా? లేకపోతే ఏదో అందరూ వచ్చినట్టుగా ప్రతిరోజు వచ్చినట్టుగా అలా వెళ్ళిపోతున్నాను. ప్రియ సహోదరులారా, సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. మనము మన ప్రక్కలే ఉన్నటువంటి ఆ ప్రభు సన్నిధికి రాగలుగుతున్నానా? దర్శనం పొందగలుగుతున్నానా? జీవితాన్ని మార్చుకోగలుగుతున్నానా? మరి హేరోదులాగా నేను కపటంతో జీవిస్తున్నానా? నిజమైన జ్ఞానాన్ని చూసిన వాళ్ళు ఎంత వినయముతో దేవుని సన్నిధిలోనికి వచ్చారు. మరి నేను ఎటువంటి ఉద్దేశంతో, ఎటువంటి మనస్సుతో ఆ ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు నేను ప్రవర్తిస్తున్నాను? ఆ పరిసయ్యుడిలాగా లేకపోతే సుంకరిలాగా? అన్య జాతులకు సైతము ఆ ప్రభు తన వెలుగును ప్రకాశింపజేస్తున్నాడు. యూదులు సిద్ధంగా లేరు, అన్యులు ఆ ప్రభుని దర్శనం పొందారు, రక్షణ పొందారు. ఈరోజు అనేక మంది క్రైస్తవులు కానిటువంటి వారు అనేక మంది ఆ ప్రభు వైపు చూస్తున్నారు, ఎంతో ఆరాధనా భావంతో చూస్తున్నారు, మనస్సులో విశ్వాసం కలిగి ప్రభు మీద నమ్మకంతో ఆ ప్రభు సన్నిధికి వస్తున్నారు. మరి నేను ఎటువంటి మనస్సుతో ప్రభు సన్నిధికి వస్తున్నాను? ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, అన్యులకు సైతము నీ రక్షణ వెలుగును ప్రకాశింపజేశావు. దేవా, మీ కుమారుని ద్వారా ప్రత్యక్షంగా మాతో మాట్లాడావు. మానవునిగా మా మధ్యకు వచ్చిన యేసు నీ ప్రేమ ప్రతిరూపము, ప్రేమ స్వరూపము. దేవా, ముగ్గురు జ్ఞానులు ఎన్నెన్నో శ్రమలు కష్టాలు అనుభవించి ఆ ప్రభుని దర్శనం చేసుకున్నారు. వినయముతో శిరస్సు వంచారు, సాష్టాంగపడ్డారు, కానుకలను సమర్పించారు. ప్రభా, నీ ప్రభుని దర్శనం కోసము మేము శ్రమతో, ఇష్టముతో, ఆతురతతో నీ సన్నిధికి వచ్చి దర్శనం చేసుకునే అనుగ్రహాన్ని ప్రసాదించండి. మారిన మనుషులముగా, మారిన మనసుతో, మారిన జీవితాలు జీవించే అనుగ్రహాన్ని మందరికీ ప్రసాదించమని మీ పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.